Rajiv Gandhi international airport ఎట్లా పెట్టారంటే ఎన్టీ రామారావు పేరు తీసి మీరు ఎట్లా పెట్టారు? సోనియా గాంధీ గారు వారి పేరు యాంటీనో మార్టినో ఏదో ఉంటే సోనియా గాంధీ పెట్టుకున్నారు భారతీయ యొక్క సూట్ కావడానికి. దాన్ని మీరు తప్పు పెట్టినావా? మీరు కేవలం గాంధీ అంటే మహాత్మా గాంధీ పేరు పెట్టుకుని ఈ ఫేక్ గాంధీలా పేరు వాడుతున్నారు. అది కూడా మనం గమనించాలి. గాంధీ గారి యొక్క ఎవరు కూడా వీరు వారసులు కారు. మళ్ళీ గాంధీ పేరు వీరు ఎట్లా పెడతారండి? వీళ్ళు గాంధీ వారసులా వీళ్ళు? ఎట్లా వచ్చింది గాంధీకి వీళ్ళ పేర్లు? అది తీయమని చెప్పండి, చరిత్ర తెలియమని చెప్పండి. మీరు మహాత్మా గాంధీ గారి పేరుకు మీరు తీసుకున్నారు, మీది అదేదో మీ ప్రాపర్టీ అయినట్టు. మహాత్మా గాంధీ గారి మీద గౌరవం ఉంటే మీ ఇళ్ళలో నుంచి పేర్లు గాంధీ మార్చేయండి, గాంధీ తీసేయండి. You are insulting Mahatma Gandhi by keeping the name in your family. Who gave you permission to put this name? Legal rights ఉన్నాయా మీకు? You don't have any legal right to. And today you object for changing the name. We have lot of respect for Mahatma Gandhi. You don't have respect for Mahatma Gandhi. You use the name for your benefit. మీ యొక్క ఒక రాజకీయ లబ్ధి కోసం మీరు గాంధీ పేరు వాడుతున్నారు. కానీ గాంధీ గారిని నిజంగా గౌరవించేది అది బీజేపీ మాత్రమే.